పవన్ కళ్యాణ్ గారు ఎంత విసిగిపోయాడో మీరు చూసుంటారు ఫ్యామిలీ విషయాలు మాట్లాడతా ఉంటే ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి నేను కూడా మాట్లాడాను ఇది చూసిన తర్వాత వాడికి బుద్ధి రావాలనే ఉద్దేశంతో అలాంటి వ్యక్తులకి ఒక మాట అన్నాను పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారయ్యా ఆయన ఏది చేసినా చట్టపరంగా మ్యారేజ్ చేసుకొని తప్పు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు అని చెప్తే ఒక మాట అంటారు నువ్వు కూడా ఇన్నిసార్లు కలవరిస్తున్నావు పోయి కాపా అని చెప్పా ఆనాటి ముఖ్యమంత్రిని ఇవన్నీ మాట్లాడుతున్నావు ఎందుకు అనవసరంగా మాట్లాడుతావు వ్యక్తిగతంగా తీసుకురావద్దు కుటుంబాలు వ్యవస్థ తీసుకురావద్దు అదే నేను కోరుతున్న ఎక్కువ ఉంటే మెంబర్స్ ఉందరినీ ఏ వ్యక్తి కూడా వేరే మహిళలకు ఏ మాత్రం కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బ తినే విధంగా మీరు పనిచేయద్దండి ఎవరైనా సరే అది మనం వరస్ట్ క్రిటిక్ అయినా సరే సోషల్ మీడియాలో కూడా నేను అది కూడా చెప్తున్నా ఈ రోజు నుంచి సోషల్ మీడియాలో చాలా స్ట్రిక్ట్ గా పెడతా అవసరమైతే మొత్తం అనలైజ్ చేస్తా సెపరేట్ విభాగం పెడతాం ఎవడైనా సరే ఆడబిడ్డల పట్ల అసభ్యంగా వాళ్ళు దెబ్బతీసే విధంగా కానీ మాట్లాడితే అలాంటి వదిలి పెట్టను పబ్లిక్లో నిలబెట్టి ఏం చేయాలి చే చూపిస్తా డెమాన్స్ట్రేషన్ ఆ విషయంలో ఎక్కడా రాజీ లేదు